రాష్ట్రంలో ప్రభుత్వ మెడికల్ కళాశాలపై ప్రైవేటీకరణ నిరసిస్తూ వైఎస్ఆర్సీపీ ఏలూరు నియోజకవర్గ సమన్వయకర్త మామిళ్లపల్లి జయప్రకాష్ ఆధ్వర్యంలో బుధవారం ర్యాలీ నిర్వహించారు. స్థానిక పెరుగుచెట్టు సెంటర్ నుంచి తహసీల్దార్ కార్యాలయం వరకు నిరసన ర్యాలీ చేసి తహసీల్దార్కు వినతిపత్రం అందజేశారు. ఈ సందర్భంగా జయప్రకాష్ మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం పేదలకు వైద్యం దూరం చేయడం కోసమే మెడికల్ కాలేజీల ప్రైవేటు పరం చేస్తుందని విమర్శించారు. పేద విద్యార్థులకు వైద్య విద్య అందని ద్రాక్షగా మారిపోతుందన్నారు. మొదటి నుంచి చంద్రబాబు ప్రభుత్వ రంగాన్ని నిర్వీర్యం చేసి ప్రైవేట్ రంగానికి మొగ్గు చూపడం దురదృష్టకరమని అన్నారు. సిపిఐ నాయకులు బండి వెంకటేశ్వరరావు, ఏఐటీయూసీ నాయకులు పి కిషోర్, ఇఫ్టూ నాయకులు బి సోమయ్య సంఘీభావాన్ని తెలిపారు.
కాలేజీపై పీపీపీ కోటి సంతకాల సేకరణ పార్టీ ఇచ్చిన ర్యాలీ కార్యక్రమం. జై జగన్.
మారుమూల గ్రామాల్లోనూ వైద్యం అందాలన్నా దీనిలో జగన్మోహన్ రెడ్డి గారు ప్రవేశపెట్టిన ఈ కార్యక్రమం ఎక్కడ విజయవంతం అవుతుందో, ఈ కాలేజీలన్నీ అన్నీ ఓపెన్ అయ్యి అందరూ మెడికల్ స్టూడెంట్స్ అందరూ బయటకు వస్తే జగన్మోహన్ రెడ్డి గారి పేరు చిరస్థాయిగా నిలిచిపోద్దన్న ఒకే ఒక దురుద్దేశంతో కూటమి అధినేత చంద్రబాబు నాయుడు గారు చేసిన ఈ కుట్ర పీపీపీ విధానం. అంతకుముందు గోవాలో ఇది పెడదామని చూసి దీని మూలాన ప్రజలకు ఇబ్బంది జరుగుతుందని గోవా ప్రభుత్వం రద్దు చేసింది. అలాగే ఇక్కడ కూడా కూటమి ప్రభుత్వం వారు ఆలోచించి ప్రజలకు మంచి చేయాలన్న ఒక ఉద్దేశం, పథకం ఎవరు తెచ్చారు, కాలేజీలు ఎవరు తెచ్చారని ఆలోచించొద్దు. ఆ పథకం వలన పేద ప్రజలకు ఎంత ఉపయోగపడుతుంది, మనం ఆ కాలేజీల మూలంగా ఉపయోగపడేదానికి వాళ్ళందరూ ఎంతమంది మెడికల్ విద్యార్థులు బయటకు వస్తారనేది ఆలోచించండి. ఎందుకంటే మీరు ఎన్ని పేర్లు మార్చినా అక్కడ జనం గుండెల్లో ఉంది ఒకే ఒక్క పేరు, వైఎస్ జగన్మోహన్ రెడ్డి. కాబట్టి మీరు ఏ పథకానికి ఏ పేరు మార్చినా ప్రజలకి మీరు అందుబాటులోకి తేలేరు. కాబట్టి మళ్ళీ వాళ్ళందరూ జగన్మోహన్ రెడ్డి గారిని కోరుకుంటున్నారు. ఈ కోటి సంతకాల మద్దతు కార్యక్రమమే ప్రభుత్వంపై ఉన్న వ్యతిరేక విధానాన్ని తెలియపరుస్తుంది.
ఎన్డీఏ ప్రభుత్వం రాకముందు 2024 ఎన్నికల ముందు మేము రాష్ట్ర ప్రజానికానికి అన్ని సౌకర్యాలు కల్పిస్తాం, ప్రజలందరికీ సౌకర్యాలు కల్పిస్తాం, సంక్షేమ పథకాలు అమలు చేస్తామని చెప్పి హామీ ఇచ్చి గద్దెనెక్కిన ఈ ప్రభుత్వం వైఎస్ఆర్ ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డికి వచ్చిన 15 మెడికల్ కాలేజీలని ప్రైవేటు పారం చేయడం వల్ల ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ విద్యార్థులకి అలాగే మెరిట్ ఉన్న విద్యార్థులకి ప్రభుత్వ కళాశాలలో చదువుకునే అవకాశం లేకుండా చేయడం కోసం ఈ ప్రైవేటు పారం చేస్తూ జరుగుతుంది. తమ యొక్క విధానాన్ని మార్చుకోవాలని, తమ యొక్క నిర్ణయాన్ని మార్చుకోవాలని, ఏవైతే 17 మెడికల్ కాలేజీలు ఉన్నాయో అవి ప్రభుత్వ పరంగానే, ప్రభుత్వ రంగంలోనే కొనసాగించాలని డిమాండ్ చేస్తున్నాం.
మీకు మెడికల్ కళాశాల ప్రైవేటీకరణ చేయటం అంటే రాష్ట్రంలో పేద ప్రజలందరికీ వైద్యాన్ని దూరం చేయటం కాబట్టి మరొకటి కాదని చెప్తా ఉన్నాం. కాబట్టి పేదలకి వైద్యం దూరం చేయటువంటి ఆలోచనని విరమించుకోవాలని, దీనికి వ్యతిరేకంగా ఇప్పటికే వైసీపీ చేస్తున్నటువంటి కోటి సంతకాల కార్యక్రమానికి మేము అన్ని కార్మిక సంఘాల తరఫున కూడా మద్దతు తెలియజేస్తూ.
రాష్ట్ర వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు ఈరోజు ఏలూరు నియోజకవర్గంలో భారీ ఎత్తున ఈ ప్రభుత్వ మెడికల్ కాలేజీల ప్రైవేటు పరాన్ని వ్యతిరేకిస్తూ అఖిలపక్ష ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం ఎంఆర్ఓ గారికి రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. ఇప్పటికైనా ఇప్పుడున్న పాలకుల్ని చెప్పి ఆ పీపీపీ విధానాన్ని రద్దు చేసి ప్రభుత్వమే ఈ కాలేజీలు నడపాలని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తుంది. Thank you.
మరి జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు మెడికల్ కాలేజీలు తీసుకొస్తే మీరు ప్రైవేట్ పరం చేయాలని చూస్తే ప్రజలు ఎవరూ హర్షించట్లేదు. మెడికల్ కాలేజీలు ఎప్పుడు తెచ్చినా ఎవరు తీసుకొచ్చినా అది జగన్ గారే తీసుకొచ్చారంటారన్న ఒక ఉద్దేశంతోనే మీరు ఇది ప్రైవేటీకరణను మీరు మద్దతు ఇస్తున్నారు. మేమైతే ఒకటి చెప్పగలమండి, మరి ఈ విధానాన్ని మీరు వెనక్కి తీసుకోకపోతే ప్రజలలో మరి ఇప్పుడు మీరేదో అధికారంలోకి వచ్చానని చెప్పేసి విర్రవీగుతున్నారు, అది ఏమి ఉండదని చెప్పేసి మేము కూటమి నాయకులకు తెలియజేస్తున్నామండి.
ప్రజల గుండెల్లో నిలిచిపోయింది ఒకే ఒక్క జగన్మోహన్ రెడ్డి గారు. ఉచిత విద్యను అందించడం వల్ల ప్రతి ఒక్కరిని కూడా ఆస్తిపరులను చేసి వారికి పేదరికాన్ని తొలగించి ఒక రాష్ట్రాన్ని ఒక 10 అడుగులు ముందులో ఉంచాలని ఒక ఆలోచనతోటి, ఒక ఉద్దేశంతో, ఒక దిశానిర్దేశంతో ముందుకు వెళ్తున్నందుకు ప్రతి ఒక్కరికి కూడా ప్రజల తరపు నుంచి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.